యా అయ్యుహల్లజీన ఆమను ఇదా కుమ్తుమ్ ఇలస్సలాతి ఫగ్సిలు వుజూహకుమ్ వ ఐదియకుమ్ ఇలల్ మరాఫిక్ వంసహు బిరుఊసికుమ్ వ అర్జులకుమ్ ఇలల్ కఅబైన్ వఇన్ కుంతుమ్ జునుబన్ ఫత్తహరు. విశ్వసించిన ప్రజలారా, namaz కోసం నుంచునేటట్టయితే మీ మొహాలను శుభ్రం చేసుకోండి, మీ చేతులను మణికట్టు దాకా శుభ్రం చేసుకోండి, మీ తల మసాజ్ చేయండి, మీ కాళ్లను కాలి గెలకల దాకా శుభ్రం చేసుకోండి. మీరు గనక అపరిశుభ్ర స్థితిలో ఉన్నట్లయితే గుసుల్ స్నానం చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఖురాన్లో గుసుల్, ఉజు దానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయము మొహం కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి, తలకి మసాజ్ చేయాలి, కాళ్ళు కడుక్కోవాలి. ఇది ఖురాన్లో చెప్పబడినటువంటి విషయము. ఇంతేనా, అసలు ఇంకేమన్నా ఉన్నాయా లేవా అని ఆరా తీసినప్పుడు ప్రవక్త గారు దీనిని ఎలాగైతే వివరించారో అలా మనం చేస్తాము. ఖురాన్లో ఈ నాలుగే ఉన్నాయి కాబట్టి ఈ నాలుగు చేస్తే నా ఉజు అయిపోయింది, నా గుసులు అయిపోయింది అని చెప్పవచ్చా? అలా చెప్పటానికి లేదు. ప్రవక్త గారు ఖురాన్ గ్రంథాన్ని చదివారు, చదివి మనకు వినిపించారు. ఇది ఇలా చదవాలి, దీనిని ఇలా అర్థం చేసుకోవాలని సరిచేశారు. కాబట్టి దాని ప్రకారంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమేం చెప్పారనేది చూసి ఆరా తీస్తాము. అసలు నీళ్లే లేవు, నీళ్లే రావటం లేదు, ఏం చేయాలంటే తయమ్ముమ్ చేసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అవకాశం అనేది ప్రసాదించాడు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుసుల్ చేసేటప్పుడు నీళ్ల గురించి, ఉజూ గాని గుసులుకు గాని నీళ్లు అవసరం వస్తూ ఉంటాయి. కొంతమంది సహాబాలు, ప్రవక్త గారు మేము పడవల మీద ఉన్నప్పుడు, ఓడల మీద ఉన్నప్పుడు నీళ్లు చాలా తక్కువగా ఉంటాయి, నీళ్లు తాగే నీళ్లు చాలా తక్కువ, మంచి నీళ్లు గుసులుకి ఉపయోగించుకోలేము, ఉజూకి ఉపయోగించుకోలేము, అలా ఉపయోగిస్తే తాగటానికి ఏమి ఉండవు, ఏం చేయం ప్రవక్త అని సహాబాలు అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? సముద్రం యొక్క నీళ్లు పరిశుభ్రమైనటువంటివి, అల్ మావు హువ తహూరు, ఆ నీళ్లు పరిశుభ్రమైనటువంటివి కాబట్టి శుభ్రం చేసుకోండి. ఇంకా సముద్రంలో మీకు ఏదైనా దొరికినట్లయితే వాళ్ళ హెల్లు మైతతుహు, అందులో ఏదైనా చచ్చిపడి ఉన్నా కూడా, చేపలు చచ్చినా కూడా మనం జిబా చేసేదంటూ ఏమీ లేదు, వాటంతట అవి చచ్చినా కూడా వాటిని కూడా తినండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అవకాశం ఇచ్చారు. బయట కోళ్లను మేకలను అంటే మన చేత్తో మనం జిబా చేస్తేనే హలాల్, లేదు మన చేత్తో జిబా చేయలేదు, ఎవరైనా గొంతు పిసికి చంపేశారు హరాం, దానంతట అది పైనుంచి కింద దూకి చచ్చిపోయింది హరాం, రెండు పొట్టేళ్ళు రెండు మేకలు కొట్టుకొని చచ్చిపోయాయి తినటానికి లేదా హరాం, మనం జిబా చేస్తేనే హలాల్. అలాగే సముద్రం జీవులు మాత్రం అలా కాదు, వాటంతట అవి చచ్చినా కూడా, మనం పట్టుకున్న తర్వాత అవి చచ్చినా కూడా రెండు కూడా హలాలే. మరి సముద్రం యొక్క నీళ్లు కూడా హలాల్, uzu చేయవచ్చు, గుసులు కూడా చేయవచ్చు.
ప్రస్తుతం మనం గుసుల్ చేయటం కోసము మన ఇంట్లో నీళ్లు, ఉప్పు నీళ్లున్నా కూడా గుసులు అయిపోతుంది, మంచి నీళ్లున్నా గుసులైపోతుంది, ఫిల్టర్ నీళ్లున్నా గుసులైపోతుంది. చన్నీళ్లు వేడి నీళ్లు అన్న విభేదం ఏమీ లేదు. ఇస్లాంలో నీళ్లకి ఎలాంటి ప్రత్యేకత లేదు. ఏ నీళ్లతో అయినా కూడా గుసులు ఉజూ చేసుకోవచ్చు. ఇదే నీళ్లతో గుసులు చేయాలి, ఇదే నీళ్లతో ఉజూ చేయాలి అని ఏమీ లేదు. కేవలం మృతులకు మాత్రమే, మరణించిన వాళ్ల కోసము కొంచెం వేడి నీళ్లు కావాలి. గుసుల్ స్నానం చేపించేటప్పుడు కాళ్ళు చేతులు తొందరగా కదలవు. కొంచెం వేడి నీళ్లేస్తే కాళ్ళు చేతులు వదులుగా ఉంటాయి, శుభ్రం చేయటానికి సులభంగా ఉంటుంది. కాబట్టి మొదటిగా గుసులు కోసము మరణించిన వారి కోసము వేడి నీళ్లు తీసుకుంటాము. అది కాకుండా ఇంకెవ్వరికీ కూడా చలి నీళ్లు అది వేడి నీళ్లు అన్న తేడా అవసరం లేదు. చలికాలము వేడి నీళ్లతో గుసులు చేసుకుంటాము, ఎండాకాలము చన్నీళ్లతో గుసులు చేసుకుంటాము. ఈ నీళ్లతో అని ఏమీ లేనే లేదు. బలవంతంగా నేను చలి నీళ్లతోనే చలికాలంలో గుసులు చేయాలంటే వద్దు, ఈ ఎండాకాలంలో వేడి నీళ్లతో గుసులు చేయాలంటే అవసరమే లేదు. ప్రవక్త గారి బోధన ఎంతవరకు ఉందో ఆ తర్వాత ఏంటి ఏంటి అని ఆలోచించినప్పుడు ఎక్కడొక చోట తెలియకుండా తప్పు చేస్తాము. ఇంతవరకు చెప్పారు, సక్రమంగా పాటిద్దాము. ఇది మన పద్ధతి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుసులు ఎలా చేసేవారంటే, ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు అంటున్నారు, ప్రవక్త గారి భార్య కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు ప్రవక్త గారు గుసులు ఎలా చేసేవారో ఆమె గమనిస్తూ ఉంటారు, ఇంట్లో ఉన్న భార్యలే గమనిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారు అన్న రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ కాన ఇదా ఇగ్తసల మినల్ జనాబతి బదా ఫగసల యదైహి ఖబ్ల అన్ యుద్ఖిల యదహు ఫిల్ ఇనాయి సుమ్మ తవజ్జఅ మిస్ల వుజూహి లిస్సలాహ్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు నీళ్లు పెట్టినప్పుడు ఆయన ముందు తన చేతులు కడుక్కునేవాళ్ళు, ఆ తర్వాత uzu చేసేవాళ్ళు. namaz కోసం ఎలా uzu చేస్తారో అలా uzu చేసేవాళ్ళు అని ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు అన్నారు. ఇది ఒక హదీసు. మనం ఏం తెలుసుకున్నాము? బండ గుర్తు ఏంటి? గుసులు కోసము uzu చేశాము, తల నుంచి కాళ్ళ దాకా మొత్తం తడుపుకున్నాము, గుసులైపోయింది. ఇది బండ గుర్తు. అయితే దీనికి అదనంగా మనం నేర్చుకున్నది, గుసులుకి ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఆ బకెట్లోనో ఆ టబ్బులోనో మనం చేతులు పెట్టాలి. వెళ్తూ వెళ్తూనే బకెట్లో కానీ టబ్బులో కానీ చేతులు పెట్టకూడదు. ముందు చేతులు కడుక్కోవాలి, ఆ తర్వాత గుసులు కోసం లేదా uzu కోసము అందులో చేతులు పెట్టుకోవచ్చు. అయితే ఆయిషా రజియల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య, మైమూనా రజియల్లాహు తఆలా గారు ఇంకొక భార్య. మరి వీళ్ళిద్దరూ కూడా ప్రవక్త గారి uzu గురించి కానీ గుసులు గురించి కానీ చెప్పేటప్పుడు ఎక్కడన్నా ఇంత విభేదం వచ్చినా కూడా అది విభేదం కాదు, అనుమతి అనేది అర్థం చేసుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎండాకాలంలో జొహర్ namaz ఆలస్యంగా చదివించేవాళ్ళు.
మిగతా రోజుల్లో తొందరగా చదివించేవాళ్ళు. ఏమన్నారు? అఫ్జలు సలాతి లి అవ్వలి వక్తిహా, మొట్టమొదటి సమయంలో namaz చదవటం అనేది ఉత్తమము అని అన్నారు. అలా సమయమైంది వెంటనే namaz చదువుతున్నామంటే ఉత్తమమైనటువంటి పని. ఆలస్యంగా చదువుకోవచ్చా, చదువుకోకూడదా? చదువుకోవచ్చు, కానీ మొదటి సమయంలో చేసేదానికి తర్వాతి సమయంలో చేసేదానికి తేడా ఉంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. మరి ఒక సహాబి నేను చూసినప్పుడు ముందు చేసుకున్నారు namaz అని చెబుతారు, ఇంకొక సహాబి ఆలస్యంగా చేశారని చెబుతారు. మరి ఇప్పుడు విభేదాలు ఇవి విభేదం కాదు. ఒకప్పుడు అలా చదివించారు, ఒకప్పుడు ఇలా చదివించారు. ఈ మధ్యలో మీరు ఎప్పుడైనా namaz చదువుకోండి. అలాగే మైమూనా రజిల్లాహు తఆలా అన్హా గారు, ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు వీళ్ళిద్దరూ హదీసులు చెప్పేటప్పుడు వీళ్ళని ఎవరు ఏది చెప్పారో చూస్తాము, ఆ తర్వాత మనం ఎలా చేయాలి అనేది వారు చెప్పిన ప్రకారం పాటించడానికి ప్రయత్నిస్తాము. మరి ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు ఏమన్నారు? గుసులులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేతులు కడుక్కున్నాక ముందు మర్మాంగాలు కడుక్కున్నారు అని ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు అన్నారు. ఆ తర్వాత uzu చేశారు, ఆ తర్వాత తల నుంచి కాళ్ళ దాకా తడుపుకున్నారు, ఆ తర్వాత కాళ్ళు కడుక్కున్నారు అని ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు అన్నారు. మరి మైమూనా రజిల్లాహు తఆలా అన్హా గారు ఏమన్నారు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేతులు కడుక్కున్నారు, ఆ తర్వాత uzu చేశారు, ఆ తర్వాత మర్మాంగాలు కడుక్కున్నారు అని మైమూనా రజిల్లాహు తఆలా అన్హా గారు అన్నారు. ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు ఏం చెప్పారు? uzu కంటే ముందే చేతులు మర్మాంగాలు మొత్తం శుభ్రం చేసుకొని uzu చేసుకున్నారని ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు అన్నారు. మైమూనా రజిల్లాహు తఆలా అన్హా గారు ఏమన్నారు? uzu చేశాక మర్మాంగాలు కడుక్కున్నారన్నారు. మరి ఇద్దరు విభేదం అన్నా ఉందా అంటే ఇద్దరు గమనించారు కాబట్టి వీళ్ళిద్దరిలో ప్రాధాన్యత ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారికి ఇవ్వటం జరుగుతుంది. ఇద్దరు గమనించారు, కుర్చీ వేసుకొని చూసేది కాదు కదా, అది గమనిస్తారు. అలా గమనించినప్పుడు ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు ఈ విధంగా గమనించారు, మైమూనా రజిల్లాహు తఆలా అన్హా గారు ఒక రకంగా గమనించారు. ఇద్దరిలో ఎవరికి ప్రాధాన్యత అంటే ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారికి. ఆమెకి ఎందుకు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమె దగ్గర ఉండటానికి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చేవారు. గుసులైనా కూడా uzu అయినా కూడా ఆమె ఇంట్లో ఎక్కువ సార్లు చేశారు కాబట్టి ఆమెకి ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలి, మర్మాంగాలు కూడా పరిశుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు uzu చేద్దాము, తల నుంచి కాళ్ళ దాకా మొత్తం తడుపుకుందాము, చివరిలో కాళ్ళు కడుక్కొని బయటకు వచ్చేద్దాము. మన గుసుల్ అయిపోయింది.